అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ఎండలు కొడుతున్నాయి ఉల్లా. ఇంట్లో కాసేపు ఉందామంటే ఫ్యాన్ గాలి ఎటు జాలతలేదు. బయటికి వచ్చన్న జర్రసేపు ఉందామంటే ఎండ దెబ్బకు ఎక్కడ అడ్డం పడతామో అని బుగులైతుంది. అట్లా నిన్ని అలా ఎండలు ఇంత ముదిరినాయి. ఇప్పుడే గిట్లుంటే ముంగట ముంగట ఎట్లుంటుందో ఏమో. సూరిబాబు మోక చూస్తుంటే రోహిణి కార్తె కంటే ముందే రోలు వగిలేటట్లు కొడుతుంది. ఈ ఎండలు పాడుగాను చిన్నగా సన్నగా కొడతలేవు పొర్రి, పెయ్యి మీద కొరసాకుతోని కాల్చినట్లే అవుతున్నది. ఈడ ఆడ అనేం లేదు, అంతటా ఒకటే కమానంలో ఉన్నది. బడి పొల్లగాండ్లకు తాతీలు ఇంక ఇయ్యనే లేదు. అప్పుడే ఎండలు గీ తీరుగా కొడుతున్నాయి. పొద్దు పొద్దుగాల సూర్యుడు వచ్చుడు వచ్చుడే అగ్గిరాజేసినట్లు వస్తుండు. అట్లా ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, కొమరంభీం జిల్లాలల్లా ఏం తక్కువ 42-43 డిగ్రీల మీదనే దంచుతుంది. అగడుకు ఓపలేక గన్మ దాటి బయటికి వెళ్ళాలంటే గజ్జుమంటుర్రు జనాలు. వడగాళ్లకు బయటికి పోయి ఆగమవ్వుడు కంటే ఇంట్లుండి ఇంత తిని కూసున్నది న్యాయమని అనుకుంటుర్రట. ఓ దిక్కేమో ఇంట్లో ఉండేటోళ్ళు కరెంటు కోతలతోని పంకలు తిరగక ఉడకపోతకు కింద మీదికైతుర్రు. కట్కదిప్పి పెంచినట్టు ఎండ దబాయించి కొట్టుడుతోని జనానికి పొయ్యిల పెట్టి ఉడికిచ్చినట్లే ఉన్నది. అడవుల పొంటి ఉండే జీవాలు తాగనీకే నీళ్లు లేక దూపగొంటున్నాయట. పబ్లిక్ కూడా ఎక్కడ పడితే అక్కడ జ్యూసులు, కొబ్బరి నీళ్లు తాగుతుర్రు. గా నడుమ ఆడాడ 2-3 జల్లులు పడ్డాయి గాని ఆ వీటితోని పబ్లిక్ కు ఏం ఫాయిదా లేకుండా పోయింది. ముందు ముందు కూడా ఎండలు సట్ట సట్ట సపరిస్తాయట. వచ్చే 3-4 ఒద్దులు సలసల మరిగినట్లే ఉంటదట. అందుకే వట్టి వట్టిగా ఎండల తిరగకుర్రి, ఆవిరి కాకుర్రి అని చెప్తుర్రు డాక్టర్లు. అంతేకాదు, ఏడ పడితే ఆడ రోడ్ల మీద ఏది పడితే అది గుట్ట గుట్ట పట్టియకుర్రి. జ్యూసులైనా ఇంకోటైనా జర్ర నీట్గా ఉండే జాగల దాగుర్రి, లేకపోతే ఊత పుణ్యానికి ఈదర పోయి బాధరైతది.